గాలి భాను ప్రకాష్ నగరి ఎమ్మెల్యేరైతులను రాజకీయం కోసం వాడుకోవడం వైసీపీకే చెల్లింది. వైసీపీ నేతలు ఎప్పుడైనా మామిడి రైతులకు ఒక పైసా గిట్టుబాటు ధర ఇచ్చారా? ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్న జగన్ ఐదేళ్ల కాలంలో ఐదు రూపాయలు అయినా మామిడి రైతులకు ఇచ్చాడా? జగన్, పెద్దిరెడ్డి సహా వైసీపీ ఫ్యాక్టరీల ద్వారా ఇరవై రూపాయలకు కొనవచ్చు కదా, ఎందుకు కొనడం లేదు? గత ఐదేళ్ల కాలంలో మామిడి రైతులకు వైసీపీ నేతలు ఏం చేశారో చెప్పాలి. జగన్ది పరామర్శ యాత్ర కాదు, విధ్వంస యాత్ర. కరోనా సమయంలో మామిడి రైతులకు ఒక్క రూపాయి సహాయం చేశారా?
ఇది దండయాత్రలాగా వస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా మనం చూసాం, ప్రతి చోట కూడా పల్నాడులో కానీ ఒంగోలులో కానీ దడ ఒక దండయాత్ర, రైతుల మీద దండయాత్ర. ఆయన రాజకీయ లబ్ధి కోసం ఎంత దానికైనా దిగజారిపోవడానికి అసలు ఏమాత్రం సంశయించట్లా. వీళ్ళు ప్రాణాలను కూడా తొక్కుంటా పోతున్నారు. నిజంగా చెప్పాలంటే ఇలాంటి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి బాధపడాల్సి వస్తుంది రాష్ట్రానికి. పాతాళాన్ని దొక్కేశాడు, ఇంకా కూడా ఆయన పని అయినట్లేదు, ఇంకా కూడా రాష్ట్రాన్ని ఒక పీడకల్లాగా పీడిస్తా ఉన్నారు వీళ్ళంతా కలిసి. జోబి జోబి కొట్టేవాడి నుంచి గజ దొంగ దాకా అందరూ ఆ పార్టీలో ఉన్నారు. ఎంతసేపు దోచుకుందాం, దాచుకుందాం, తీరం దాటిద్దాం అనే ఒక యాస తప్పితే ఒక్కసారైనా బడుగు వర్గైన బలహీన వర్గాలకి ఏ రోజైనా ఒక మంచి పని చేసిన పాపాన బోల. అది చేసాం, ఇది చేసాం, స్కీమ్ చేసాం, అది చేసాం అంటారు. కానీ ఏం స్కీమ్ చేసావు? ఐదు వేల రూపాయలు ఇచ్చేసి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి ప్రచారం చేసుకొని ఊరంతా తిరిగావు. ఐదు వేల రూపాయలు ఎవరు పెట్టినేస్తారు చెప్పండి? ఐదు వేలు ఇచ్చే కుర్రోడికి అమ్మాయిని ఇస్తారా పెళ్ళికి? అది వాళ్ళు చేసే పనులు. ఇవాళ ఏం బాబా, ఏం మొహం పెట్టుకొని బంగారుపాలెం వస్తున్నావు? ఏం చెప్పాలనుకుంటున్నావు? మీ అనుచరులది పెద్దిరెడ్డిది ఫ్యాక్టరీ ఉంది, నువ్వు అంతగా ఓ ప్రేమ ఉంటే ఆయన కొనిపించు, ఇరవై రూపాయలు ఇచ్చి కొనిపించు. ఆయన దగ్గర డబ్బులు లేకేం కాదు, నీ దగ్గర డబ్బులు లేకేం కాదు, దొంగ డబ్బు మస్తుగా ఉంది మీ దగ్గర. కొనియండి ఇరవై రూపాయలు పెట్టేసి, మీదే కదా ఫ్యాక్టరీలు, అక్కడ ఉన్న ఫ్యాక్టరీలన్నీ మీవే. ఒక సిండికేట్ లాగా చేసి ఇవాళ రాష్ట్రాన్ని అంతా కూడా సర్వనాశనం చేసే పరిస్థితి ఉంది. మనం చూస్తున్నాం, వీళ్ళంతా కూడా మొత్తం రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో విధంగా గవర్నమెంట్కి చెడ్డ పేరు తెద్దామని చెప్పే ఆశలో ప్రజలంతా కూడా ఇబ్బంది పెట్టే ప్రోగ్రాం చేస్తున్నారు. ఇంతకుముందు ఎంఎన్ఆర్ఈజీఎస్కి ఉత్తరాలు రాసి పేమెంట్ లేకుండా దాఖలాలు ఈ వీళ్ళకి ఆ చరిత్ర వీళ్ళది. వరల్డ్ బ్యాంక్కి డబ్బు లెటర్లు రాసి డబ్బులు ఆపమని చెప్పిన చరిత్ర వీళ్ళది. ఇలా ఎక్కడ చూసినా కూడా అన్ని చేసేది లేదు. ఇప్పుడు కూడా ఆయన వచ్చేది ఒక విధ్వంస యాత్ర కింద వస్తున్నాడు కానీ వేరే యాత్ర కానే కాదు.